నమస్తే, welcome to our channel. వాలంటీర్లను పెన్షన్ పంపిణీలో ఉపయోగించవద్దు అంటూ నారా చంద్రబాబు నాయుడు గారే ఈసీకి కంప్లైంట్ ఇచ్చారని, ఆ కంప్లైంట్లో భాగంగానే మరి ఈసీ వాలంటీర్లను ఉపయోగించొద్దని చెప్పింది. అందువల్లనే మరి అందరూ కూడా సచివాలయం దగ్గరికి వచ్చి పెన్షన్స్ తీసుకోవాల్సిందిగా అప్పుడు ఆర్డర్స్ అయితే పాస్ అయింది. చాలా మంది అయితే సచివాలయం దగ్గరికి వెళ్ళి ప్రాణాలు కోల్పోయిన పరిస్థితులు కూడా మనం చూసాం. కానీ ఆ తర్వాత తెలిసిన విషయం ఏంటి అంటే చంద్రబాబు గారు ఆ కంప్లైంట్ ఏమీ ఇవ్వలేదు. సో కలెక్టర్లు ఆదేశించినా కూడా గవర్నమెంటే పట్టించుకోకుండా పెన్షనర్లను సచివాలయం దగ్గరికి వచ్చేలాగా వాళ్ళ ప్రాణాలు కోల్పోయేలాగా వ్యవహరించింది అంటూ ఆ తర్వాత మనకు తెలిసిన విషయం వాస్తవమే. అయితే మళ్ళీ మరో నెల రాబోతుంది, రేపో మాపో ఉంటే మరి ఫస్ట్ తారీఖు రాబోతుంది. మరి ఈసారైనా కూడా మన ఫంక్షన్ల కార్యక్రమానికి ఒక రూపకల్పన చేసుకొని పెన్షన్స్ ఇవ్వవలసిందిగా మరి ఎన్డీఏ కూటమి అయితే ఎన్నికల కమిషన్ దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేసింది. ఈసారి పెన్షన్ పంపిణీలో ఒక్క ప్రాణం పోయినా కూడా సీఎస్దే బాధ్యత అని చెప్పి ఎన్డీఏ కూటమి ఎన్నికల కమిషన్కి అయితే మరి కంప్లైంట్ అయితే చేసింది. మరి ఈ నేపథ్యంలో రేపు ఒకటో తారీఖున పెన్షన్ల పంపిణీ ఎలా ఉండబోతుందన్న ఉత్కంఠ కూడా నెలకొంది. దీని గురించి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం అండి.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సో ప్రతిపక్షాన్ని ఇరికించడం కోసం మొన్నటి నెల వైసీపీ ఎంత కుట్ర చేసిందో బహిర్గతమైంది, మనము చూసాం. చంద్రబాబు వల్లే పెన్షన్లు అందలేదు, వృద్ధులందరూ కూడా చంద్రబాబు వల్లే చనిపోయారని చెప్పి వైసీపీ విస్తృతంగా ప్రచారం చేసింది. కానీ ఆ తర్వాత వాస్తవ పరిస్థితులు ఏపీ ప్రజలందరూ తెలుసుకున్నారు. కానీ అలాగే ఇప్పుడు మరి మళ్ళీ ఫస్ట్ తారీఖు రాబోతుంది. మరి ఈసారైనా కూడా గతంలో లాగా జరగకుండా మరి ప్రభుత్వాందే బాధ్యత కదా, ముఖ్యంగా సీఎస్దే బాధ్యత, జవహర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో. సో మళ్ళీ టీడీపీ మీద నెట్టే ప్రయత్నం ఉంది అన్న నేపథ్యంలో మరి ఎన్డీఏ కూటమి కూడా ముందుగానే Election Commission దగ్గరికి వెళ్ళి ఈసారి పంపిణీ కార్యక్రమం సజావుగా జరిగేలాగా చూడండి, ఒక్క ప్రాణం పోయినా కూడా సీఎస్దే బాధ్యత అని చెప్పి కంప్లైంట్ అయితే ఇచ్చింది. సో రేపు ఏం జరగబోతుంది అంటారు మరి రేపు ఫంక్షన్ల కార్యక్రమం?
ఇప్పుడు అనధికారులు, ముఖ్యమంత్రి లేకపోతే అధికార పార్టీ ఏదైతే ఉందో వాళ్ళు రాజకీయ నాయకులు, వాళ్ళు రాజకీయ లబ్ధి పొందటానికి ప్రయత్నిస్తూ అనేది చాలా సహజమైన విషయం. దాన్ని పెద్దగా ఎవరు ఆక్షేపించలేరు. అది సాధారణంగా చాలా పార్టీలు చేస్తాయి అధికారంలో ఉన్నప్పుడు. అట్లాగే ప్రజల ప్రాణాల పట్ల అధికార పార్టీ కన్నా శ్రద్ధ ఉండాలి, ప్రతిపక్ష పార్టీకైనా శ్రద్ధ ఉండాలి, లేదు అంటే అధికారులకైనా శ్రద్ధ ఉండాలి. కానీ ఎవరికి కనుక ఆ శ్రద్ధ లేనప్పుడు మొన్న కిందటి నెలలో కనుక ముప్పై మూడు మంది ప్రాణాలు కోల్పోయింది అనేది కేవలం ఒక రాజకీయమైన స్వార్థంతో ముప్పై మూడు మందిని బలిపెట్టారు. అందుకు చీఫ్ సెక్రటరీ, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అందులో పాత్ర ఉండకూడదు కదా. ఆయన కూడా ఒక సూత్రధారి అయ్యాడు. అందులో ఎలా సూత్రధారి అయ్యాడంటే, కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ప్రభుత్వం ఈ వాలంటీర్ వ్యవస్థని తన స్వార్థ ప్రయోజనాలకి ఏర్పాటు చేసుకుంది అనేది కేంద్ర ఎన్నికల సంఘం గమనించింది.
ఎవరు ఫిర్యాదు చేయక్కర్లా. అందరికన్నా ముందే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ప్రభుత్వ ఉపాధ్యాయుల్ని ఎన్నికల విధుల్లో ఉపయోగించొద్దు, బోధనేతర సిబ్బందిలో, దాని మూలాన విద్యా ప్రమాణాలు పడిపోతాయి, మేము ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ వ్యవస్థని పెట్టాము, ఆ వాలంటీర్ల సేవల్ని మీరు విస్తృతంగా ఉపయోగించేసుకోండి అని చెప్పి పెట్టింది. అసలు ఈ వాలంటీర్లు ఎవరు ఏంటి అనేది కేంద్ర ఎన్నికల సంఘం ఎంక్వైరీ చేస్తుంది కదా. ఒక ప్రతిపాదన రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిందంటే దేశంలో ఏ రాష్ట్రంలోనూ ఇలాంటి ప్రతిపాదన రాలా. మేము ఒక వ్యవస్థని డెవలప్ చేశాము, వాలంటీర్ల వ్యవస్థ, దీన్ని మీరు బాగా ఉపయోగించుకోండి, ప్రభుత్వ ఉపాధ్యాయుల్ని మాత్రం విధుల నుంచి మినహాయించమని. అసలు ఈ సార్వత్రిక ఎన్నికలు ప్రారంభమైనప్పటి నుంచి ఎన్నికల నిర్వహణలో ప్రధాన పాత్ర వహిస్తుంది దేశవ్యాప్తంగా కూడా ఉపాధ్యాయులు అన్ని రాష్ట్రాల్లో.
అవును,
ఇది వాళ్ళకి కొత్తగా అనిపించింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రతిపాదన కొంచెం వింతగా అనిపించింది. ఇదేంటి, గతంలో ఇన్ని సంవత్సరాల నుంచి మనం ఉపాధ్యాయులను ఉపయోగిస్తున్నాం, ఆంధ్రప్రదేశ్లో కూడా వీళ్ళు ఒక ప్రత్యామ్నాయ వ్యవస్థను ఇంత తొందరగా ఎలా డెవలప్ చేయగలిగారు ఐదు సంవత్సరాల్లో? అంతమందిని ఏర్పాటు చేయటం అంటే వాళ్ళందరూ ప్రభుత్వ ఉద్యోగులు అయి ఉండాలి కదా. ఉపాధ్యాయులకి ఎంత ఎన్ని అసోసియేషన్స్ ఉన్నాయి, ఎన్ని లక్షల మంది ఉపాధ్యాయులు ఉన్నారు, వాళ్ళని తప్పించి వీళ్ళని ఉపయోగించుకోమంటుంది అంటే ఇది ఇంత గొప్ప వ్యవస్థని ఇంత స్వల్పకాలంలో ఎలా డెవలప్ చేసుకున్నారని ఆ దాని మీద ఎంక్వైరీ చేశారు. అసలు ఈ వాలంటీర్లు అనేవాళ్ళు ఎవరు, వాళ్ళ ఉనికి ఏంటి, వాళ్ళ ఉద్యోగ నిర్వహణ ఎలా ఉంటుంది, వాళ్ళు ప్రభుత్వం నుంచి ఎంత శాలరీ తీసుకుంటున్నారు, ఏ శాఖ ద్వారా నియమితులయ్యారు అనేది వాళ్ళు ఎంక్వైరీ చేస్తే వీళ్ళు తొంభై తొమ్మిది పర్సెంట్ వాలంటీర్లు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అవటమే ప్రధాన అర్హత అనేది తేలింది వాళ్ళు రిపోర్ట్ తెప్పించుకున్నప్పుడు. అదేంటి, ఒక పార్టీకి కార్యకర్తలుగా ఉండటమే ప్రధాన అర్హత అయితే వీళ్ళు ఎన్నికల విధుల్లో ఎలా సరిపోతారు, అది ఎందుకు నియమించారు, వాళ్ళకి ఎంత జీతం ఇస్తున్నారు, వాళ్ళకుండా విధులు ఏంటి అన్నీ ఎంక్వైరీ చేసింది. వీళ్ళు కేవలం రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రతినిధులు, అంటే ప్రతినిధి ప్రభుత్వానికి కాదు, పార్టీకి వైఎస్ఆర్సీపీ ప్రతినిధులు. జగన్మోహన్ రెడ్డిని ప్రొజెక్ట్ చేయటం కోసం వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఆ పెన్షన్లు ఇళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చి జగనన్న మీకు ప్రత్యేకంగా పంపించాడనే ఒక బిల్డప్ కార్యక్రమం జరుగుతుంది. వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు ఏ విధంగా ఏ నిర్వచనం ప్రకారం కూడా కాలేరు. కాబట్టి వీళ్ళని విధుల ఎన్నికల విధుల నిర్వహణలో ఉపయోగించుకోకూడదు అనేది ఒక అభిప్రాయానికి వచ్చేసింది. వచ్చినప్పుడు ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ దృష్టిలో పెట్టుకుని ప్రత్యేకంగా వాలంటీర్లని ఎక్కడ కూడా ఎన్నికల విధుల నిర్వహణలో ఏ స్థాయిలో కూడా ఉపయోగించకూడదు అని ఒక నోట్ పెట్టింది ఆ నోటిఫికేషన్ రోజే. అది కేవలం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పెట్టిన నోటు. ఇప్పుడు ఇంకోటి కూడా ఆ క్రమంలో పెన్షన్లు పంపిణీ చేయాల్సిన సందర్భం వచ్చింది. వీళ్ళు వెళ్తే కనుక దీన్ని రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించుకుంటున్నారు కాబట్టి అప్పుడు ఇంకొక నోటు మళ్ళీ ఇంకోటి ఇచ్చింది. రాష్ట్ర ఎన్నికల కమిషన్కి ఒక ఆదేశం వచ్చింది చీఫ్ సెక్రటరీకి కూడా త్రూ ఎన్నికల కమిషన్ ద్వారా. ఏమిచ్చింది, మీరు ఈసారి వృద్ధులకి ఇతరుల పెన్షన్లు సంక్షేమ పెన్షన్లన్నీ వాలంటీర్ల ద్వారా ఇవ్వద్దు, మీరు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి ఇవ్వండి అని చెప్పింది. అది ఎన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా ప్రత్యామ్నాయంగా చేయొచ్చు. అదృష్టవశాత్తు గ్రామ సచివాలయ, గ్రామ వార్డుల వీళ్ళని పెట్టారు కదా కార్యదర్శుల్ని, వాళ్ళ ద్వారా కూడా చేయొచ్చు. కానీ ఇది వీళ్ళు దీన్ని ముఖ్యమంత్రి గారు తప్పుడు ప్రయోజనాల కోసం, స్వార్థ ప్రయోజనాల కోసం టీడీపీ చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు, వాలంటీర్ల ద్వారా పెన్షన్లు ఇవ్వొద్దని. వాళ్ళ కేంద్ర ఎన్నికల సంఘమే ఫీల్ అయింది. వీళ్ళను ఒక నైంటీ నైన్ పర్సెంట్ వాలంటీర్లు టీడీపీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కాబట్టి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయమంటే దాన్ని చంద్రబాబు నాయుడు గారి మీద తోశారు. చంద్రబాబు నాయుడు గారి మీద తోసి అది ఎట్లయినా సరే ఈ వృద్ధుల్ని ఇబ్బంది పెట్టాలి, గ్రామాల్లో ఒక హల్చల్ సృష్టించాలనే ఉద్దేశం మీద వీళ్ళందరినీ గ్రామ సచివాలయాలకి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే డోలీలు అంటారు, మీకు తెలియదు, మా టైంలో అప్పట్లో అంబులెన్సులు ఇవన్నీ ఉండేవి కాదు. చిన్న పల్లెటూళ్ళ నుంచి ఏదైనా చిన్న ఇంకొక మేజర్ విలేజ్కి వైద్యానికి తీసుకురావాలంటే మంచానికి తాళ్ళు కట్టి కాడిలాగా పెట్టి మోసుకొచ్చేవాళ్ళు. అలా డోలీలు కట్టి ఊళ్ళల్లో వీళ్ళని గ్రామ సచివాలయాలకి ఎండాకాలంలో, దాంతో ముప్పై మూడు మంది చనిపోయారు. అది టీడీపీకి చాలా ఆవేదన కలిగించింది, అనవసరంగా వీళ్ళు ఇచ్చేశారు. ఆ కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి కూడా తీసుకెళ్లారు. కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఏం ఫీల్ అయిందంటే సిఎస్ కూడా ఇందులో భాగస్వామి అయ్యి మనని కేంద్ర ఎన్నికల సంఘాన్ని తప్పుపట్టే విధంగా ప్రవర్తించాడనే ఉద్దేశం మీద వాళ్ళే ఇప్పుడు మళ్ళీ లెటర్ రాశారు, ఈసారి వృద్ధాప్య పెన్షన్ల విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఆల్రెడీ టీడీపీ కూడా గతంలో జరిగిన ఇన్సిడెంట్ని దృష్టికి తీసుకెళ్ళింది, ముప్పై మూడు మంది చనిపోయిన విషయాన్ని వాళ్ళు కూడా రాష్ట్ర ఎన్నికల దీని ద్వారా విచారించి తెలుసుకున్నారు. ఈసారి వీళ్ళు కూడా ఇంకొకటి ఏం చేశారంటే ముందుగానే వార్నింగ్ లాగా, ఈసారి కనుక ఎవరన్నా వృద్ధులు కనుక మృతి చెందితే వీళ్ళు పెన్షన్లు పంపిణీ చేయకుండా మళ్ళీ గ్రామ సచివాలయాల దగ్గరికి తెచ్చిచ్చే నాటకం ఆడితే ఏ ఎవరు మృతి చెందినా చీఫ్ సెక్రటరీ బాధ్యత వహించాలనే ఒక ఇది వాళ్ళకి రాశారు కేంద్ర ఎన్నికల సంఘానికి. అప్పుడైనా వీళ్ళు జాగ్రత్తగా ఉంటారని. మనిషి ప్రాణం ఎవరిదైనా ఒకటే కదా, అంతేగాని వాళ్ళు మన పెన్షన్లు తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళని మనం ఇష్టం వచ్చినట్టు హ్యాండిల్ చేసి ఎలాంటి సీజన్లో అయినా, అంటే కాలం ఎండాకాలం ఏ టైంలో అయినా తీసుకెళ్ళి వాళ్ళని అక్కడ పడేస్తే గ్రామ పంచాయతీ కార్యాలయాల దగ్గర వాళ్ళు ఆ ఎండలకు కనుక చచ్చిపోతే మళ్ళీ కూడా నింద వీళ్ళ మీద వేస్తారు, ప్రతిపక్షాల మీద.
అవును.
అందుకని ముందుగానే ఈసారి ఏ ఒక్క మృతి చెందినా కూడా ఆ మృతికి బాధ్యత వహించాల్సింది సిఎస్ గారు అన్నప్పుడు ఆయన ఇంటికి పంపించే ఏర్పాట్లు చేయాలి. ఇప్పుడు
అయితే ఈ వృద్ధులు చనిపోయి దాదాపు నెల రోజులు కావస్తుంది సార్. కానీ Election Commission అప్పుడే చర్యలు తీసుకుంటామని చెప్పింది. సో ఇది కేంద్ర ఎలక్షన్ కమిషన్కి మేము పంపించాము, వాళ్ళు ఏదైతే రిప్లై ఇస్తారో దానికోసం వెయిట్ చేస్తున్నామని చెప్పింది. సో ఇప్పటికే నెల దాటిపోయింది. దాని తర్వాత జరిగిన ఘటనలపై కూడా ఇప్పటికే యాక్షన్ తీసుకుంది. కానీ ఈ సిఎస్ మీద అలాగే డీజీపీ మీద వస్తున్న ఆరోపణలకైతే ఇంతవరకు యాక్షన్ తీసుకోని పరిస్థితి. మరి మే నెలలో పెన్షన్ విషయంలో మరి ఇప్పటికే ఎన్డీఏ ఒక వినతి పత్రం అయితే ఇచ్చింది Election Commission కి. మరి దీనిపై సీఎస్ ఎలా స్పందించే అవకాశం ఉంది? ఇప్పటికైనా మరి సజావుగా పెన్షన్ల పంపిణీ జరిగేలాగా చూస్తారా? లేదు ఇప్పుడు కూడా అలాగే బిహేవ్ చేస్తే ఇప్పటికైనా మరి Election Commission ఆయనపైన చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందని?
ఇప్పుడు కంచె ఎందుకు వేసుకుంటాం అమ్మ మన పొలానికి? మన పొలంకి రక్షణ ఉండాలని. అలాగే చీఫ్ సెక్రటరీ లాంటి వ్యక్తి ఒక ప్రభుత్వంలో ముఖ్యమంత్రికి ఎంత ప్రాధాన్యత ఉందో, బాధ్యత ఉందో, ప్రజల పట్ల ఆయనకు కూడా అంత బాధ్యత ఉంది. ప్రభుత్వం తరపున చాలా బాధ్యతగా వ్యవహరించాలి. మరి ఆయన బాధ్యత తక్కువగా వ్యవహరిస్తే ఇప్పుడు మనం కంబట్లో అన్నం తింటా ఎన్ని ఎంటికలని ఏరుకుంటాం. ఇప్పటికే దాదాపు తొమ్మిది పది మంది ఐపీఎస్ఎల్ని సస్పెండ్ చేసింది, ఒక నలుగురు ఐదుగురు ఐఏఎస్లు కూడా విధుల నుంచి తప్పించారు. కాబట్టి ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘానికి andhra pradesh ఒక్కటే కాదు కదా, మొత్తం సార్వత్రిక ఎన్నికలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. మన పెద్ద దేశంలో అతి పెద్ద ప్రజాస్వామ్య దేశం, అన్ని సాట్ల దృష్టి పెట్టినప్పుడు ఒక్కోసారి కొంత లేట్ కావచ్చు. ఈసారి కనుక కూడా చీఫ్ సెక్రటరీ గారు అదే నిర్లక్ష్య ధోరణిలో ప్రజల యొక్క ప్రాణాలకు ముప్పు వచ్చే విధంగా కనుక వ్యవహరిస్తే ఖచ్చితంగా ఈ చీఫ్ సెక్రటరీని తీసి పక్కన పెట్టడంతో పాటు ఏదైనా క్రిమినల్ కేసెస్ కూడా బుక్ చేస్తారు. ఎందుకంటే చీఫ్ సెక్రటరీగా ఉండి రెండోసారి కూడా కేంద్ర ఎన్నికల సంఘం ముందు హెచ్చరికలు చేసినా కానీ ప్రజల ప్రాణాలను అంత తృణప్రాయంగా భావించి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఖచ్చితంగా క్రిమినల్ కేసులు కూడా బుక్ చేయాల్సి వస్తుంది. వాళ్ళేమి వాళ్ళు మన రాష్ట్ర ప్రజలే, కేవలం మన దగ్గర ఈ పెన్షన్ తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళ బతుకు విలువ లేదనుకోవటం తప్పు. ఎవరి తండ్రి అయినా ఎవరి తాత అయినా కూడా ఆ కుటుంబానికి ఆయన ముఖ్యుడే. కాబట్టి ఈసారి కనుక అటువంటి ఫెయిల్యూర్ అయితే ముందే ఎన్డీఏ తెలుగుదేశం కూటమి కూడా కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి తెచ్చింది కాబట్టి ఈసారి కనుక అటువంటి సంఘటన పునరావృతం అయితే అప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం మీరు అన్నట్టు ఖచ్చితంగా చర్య తీసుకుంటుంది. ముందు విధుల నిర్వహణ పక్కకు పెట్టడం పెద్ద క్వశ్చన్ కాదు.
అవును,
అంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం, కేంద్ర ఎన్నికల సంఘానికే తప్పు అంటే అపవాదు వచ్చేలాగా ప్రవర్తించడం, వాళ్ళ మీద నిందపడేలాగా వ్యవహరించడం అనేది తీవ్రమైన విషయం.
right. Thank you so much sir.
నమస్కారం.